హ్మ్.
స్విగ్గీనా జొమాటోనా ఇంకేంటి? దీన్ని లగ్జరీ అందామా, అవసరం అందామా?
హ్మ్.
ఇవాళ వంట రాదు చాలామంది, అన్నం వండటం వస్తే గొప్ప,
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
కూరలు రావడం అంటే గ్రేట్.
హ్మ్.
కర్రీస్ కొనుక్కొచ్చుకునే వాళ్ళు ఎక్కువ. దీన్ని లగ్జరీ అందామా, వంట రాదు అందామా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఖర్చు పడిపోతుంది ఇక్కడ.
అది. హ్మ్.
అట్లాగే ఇదివరకు తలంటు మనమే పోసుకునేవాళ్ళం.
హ్మ్. అవును.
ఆ లేడీస్ అయినా ఇంట్లో తల్లి పోయడమా కూతురికి, కూతురు తల్లికి పోయడమా, ఆ తర్వాత అదేదో సాంబ్రాణి వేసుకుని అది చేసుకునేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అదేదో మిషన్ పెడతారు,
కుంకుడుకాయలు కొట్టుకొని, రసం తీసుకొని. అవును. హ్మ్.
ఇప్పుడు ఏదో ఇస్త్రీ మిషన్ లాంటిది ఏదో మిషన్ పెడతారు, దాని పేరు ఏదో చెప్తారు, దాంతో జుట్టు ఆరబెట్టుకోవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది కూడా ఎంతవరకు చేస్తున్నారు?
హ్మ్. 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 హ్మ్.
నలభై మందో యాభై మందో ఆ పనన్నా చేస్తున్నారు.
అంతే.
కానీ మిగతా యాభై మంది ఆడికి పోతున్నారు తలంటు పోయడానికి.
అవును. హ్మ్. హ్మ్.
బా దాని పేరేంటి, బ్యూటీ పార్లర్కి.
Beauty parlour. హ్మ్.
గోల్డ్ పీక్ కూడా మనమే పీక్కునేవాళ్ళం, ఇంకా ప్లక్కింగ్ మిషన్ కూడా కాదు, పీక్కునేవాళ్ళం నోటితోనే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవాళ రోజు బ్లేడ్తో కోసుకునేవాళ్ళం మా చిన్నప్పుడు.
దానికి మిషన్‌లు దాన్ని అది బ్యూటీ పార్లర్‌లో.
పోనీ ప్లక్కింగ్ మిషన్ వచ్చిందంటే పోనీ అది ఎంత అనుకుంటాం.
హ్మ్.
కానీ ఇప్పుడు దాని పేరేంటి, పెడిక్యూరు మ్యానిక్యూరు, కాళ్ళు తుడిచేది ఒకళ్ళు, చేతులు తుడిచేది ఒకళ్ళు, దానికి ఖర్చు, తలంటు పోయించుకోవడానికి ఖర్చు.
హ్మ్. హ్మ్. పెడిక్యూర్‌లు. అవును. ఆ! అది. హ్మ్. అవును. హ్మ్.
ఇవి లగ్జరీ అందామా, అవసరం అందామా? అది లేకపోతే చండాలంగా ఉంటుంది
హ్మ్. అంటే చేయించుకునేవాడి దృష్టిలో ఇదంతా అవసరం. చూసేవాడి దృష్టిలో లగ్జరీ అంతే.
అది.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఇప్పుడు అవసరానికి మించిన ఎక్స్పెండిచర్ వైపుకి వెళ్తున్నాం.
యెస్. హ్మ్.
ఇవాళకి కూడా వాళ్ళ ఇంట్లో వంట వాళ్ళే చేసుకుంటూ, వాళ్ళ ఇంటి తిండి వాళ్ళే తింటూ ఉంటే ఇందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.